కుంభరాశి వారికి 18, 19, 20 తేదీల్లో జరిగేది ఇదే. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. కుంభరాశి వారు నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. నక్కతోక తొక్కినట్లే అని అంటే వీరికి డబ్బు అనేది రాబోతుందనమాట. ఆ డబ్బు అనేది అసలు ఎలా రాబోతుంది ఇదంతా కూడా వీడియోని పూర్తిగా చూస్తే తెలుస్తుంది మీకు. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అన్నమాట. వీరి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే పైకి చాలా గంభీరంగా, చాలా తెలివిగా, కొన్ని కొన్నిసార్లు అమాయకంగా ఏమీ తెలియనట్లుగా, కొన్ని కొన్నిసార్లు అన్నీ మాకు తెలిసినట్లుగా ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. అసలు దీని అంతటికీ కూడా కారణం ఏంటి అంటే వారి యొక్క మంచి మనసు అన్నమాట. వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారండి. పైకి వీరి యొక్క మాట తీరు ఎలా ఉంటుంది అంటే కొంచెం కోపంగా గడుసుగా ఉంటుంది వీరి యొక్క మాట తీరు. కానీ మనసు మాత్రం వెన్న పూస లాంటిది. ఎవరైనా కానీ కొంచెం గట్టిగా గదిమినా, అరిచినా, వీరిని కొంచెం నిర్లక్ష్యం చేసినా, అంటే నా అనుకున్న వాళ్ళు కొంచెం నిర్లక్ష్యం చేసి చూసినా, కొంచెం పరాయి వాళ్ళలాగా బిహేవ్ చేసినా వెంటనే కంట్లో నీరు కుక్కేసుకుంటారనమాట. అంటే కళ్ళల్లో నీరు అలా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంత సున్నితమైన మనస్తత్వం కలిగిన వారనమాట. వీరి యొక్క మనస్తత్వం ఏదైనా ఎలా ఉంటుంది అంటే, నేను ఏదైనా సాధించాలి, నేను ఏదైనా కానీ ఒక గొప్ప విజయాన్ని పొందాలి, నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి, నలుగురిలో నేను విలువగా ఉండాలి, నా ఛాయశక్తులా నేను ప్రయత్నిస్తాను దానికోసం అని చెప్పి ఈ రకమైన మనోభావాలు వీరికి ఉంటాయన్నమాట. నిజం చెప్పాలి అంటే కుంభరాశి వారు చాలా తెలివైన వారండి. వీరి యొక్క మైండ్ సెట్ ఎదుటి వారు కాసేపు వీరి దగ్గరకు వచ్చి నుంచుంటే వారు దేనికి వచ్చారు, ఏం అంటే వీరి నుంచి ఏం ఆశించడానికి వచ్చారు, ఏం అవసరం గడుపుకోవటానికి వచ్చారు, వారి యొక్క మాట తీరును బట్టి వారి యొక్క రూపాన్ని బట్టి చాలా ఈజీగా పట్టేసేయగలుగుతారనమాట. అంత గొప్ప తెలివైన వారనమాట. వీరు ఏది కూడా అంత తేలిగ్గా నిర్ణయాలు తీసుకోరు. ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే కనుక ఆ నిర్ణయం మీద అలా స్టాండ్ అయిపోయి ఉంటారనమాట. అంతేకాకుండా కుటుంబం అంటే వీరికి చాలా మక్కువ అనమాట. ఎవరికైనా కానీ కుటుంబం అంటే ఇష్టం ఉంటుంది. కానీ కొంతమంది ఏంటి అంటే కనుక చూసి చూడనట్లుగా, పట్టించుకొని పట్టించుకున్నట్లుగా అని చెప్పి అలా ఉంటారు. కానీ కుంభరాశి వారు మాత్రం ఇటు మగవారైతే కనుక భార్య గురించి అంటే వాళ్ళ పార్ట్నర్, వాళ్ళ లైఫ్ పార్ట్నర్ గురించి చాలా ఎక్కువ ప్రేమను చూపిస్తారు, ఎక్కువ శ్రద్ధని చూపిస్తారనమాట. ఇంకా బిడ్డల విషయానికి వస్తే మాత్రం ప్రాణం ఇస్తారని చెప్పొచ్చు. వీరికి ఎలాంటి నైతిక విలువలైతే ఉన్నాయో, వీరు ఏ విధమైన పట్టుదలతో ఉన్నారో తమ బిడ్డలకి కూడా అటువంటి పట్టుదల రావాలి అని చెప్పి అలా పట్టుదలని నేర్పించాలి అని చెప్పి పిల్లల విషయంలో చాలా ట్రై చేస్తారు. అందులో కూడా సక్సెస్ అవుతారనమాట. పిల్లల మీద ప్రాణం పెట్టుకుంటారు. పిల్లల కోసం సమాజంలో ఒక గుర్తింపును తీసుకురావాలి పిల్లలకి కూడా అని చెప్పి చాలా శ్రద్ధను పెడతారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరి యొక్క బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఎవరిని నొప్పించరు. ఎదుటి వారు కష్టంలో ఉన్నారు అంటే మాత్రం వారికి కనీసం వీరి యొక్క చేతి సహాయం చేయకపోయినా కానీ మాట సహాయమైన చేసి వారిని కష్టం నుంచి బయటపడవేయాలి అని చెప్పి ఆలోచించగలిగే గొప్ప మనస్తత్వం కలిగిన వారు కుంభరాశి వారు. ఇక వీరి యొక్క తోబుట్టువులని కానీ వీరి యొక్క తల్లిదండ్రులని కానీ చాలా ప్రేమగా చూసుకుంటారు, చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. తోబుట్టువులు కష్టంలో ఉంటే వీరికి చేతనైనంత సహాయం చేసి వారిని పైకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తారండి కుంభరాశి వారు. అది వీరికి ఒక అదృష్ట రూపంలో కూడా కలిసి వస్తుందన్నమాట. ఇక వీరికి దైవ భక్తి చాలా ఎక్కువ. దైవాన్ని కూడా నమ్మారు అంటే మాత్రం చివరి వరకు ఆ నమ్మకాన్ని వదిలిపెట్టరనమాట. ఏదేమైనా కూడా నేను కష్టపడుతున్నాను స్వామి, నా కష్టానికి తగిన ప్రతిఫలాన్ని నువ్వు ఖచ్చితంగా ఇవ్వాలి స్వామి అని చెప్పి ఇలా ఈ టైప్ ఆఫ్గా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. దైవానికి ఎక్కువగా పూజ చేస్తారు, ప్రతిదీ కూడా దైవాన్ని నమ్ముతారు, దైవం యొక్క ఆశీర్వాదం తీసుకునే ఏ పనైనా కూడా మొదలు పెడతారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారు బంధుమిత్రులతో చాలా కలుపుగోలుగా ఉంటారు. వీరు నా అనుకుంటే మాత్రం నా అనుకున్న వారితో చాలా ప్రేమగా ఉంటారు, చాలా నమ్మకంగా మసులుకుంటారు. ఏదైనా కానీ వీరి విషయానికి వస్తే మాత్రం ఏదైనా ఒక సీక్రెట్ని చెప్పి వీరితో చెప్పొద్దు అంటే ప్రాణం పోయినా కూడా ఆ సీక్రెట్ని అంటే వేరే వారికి చెప్పరు. అంత నమ్మకమైన వాళ్ళు. కుంభరాశి వారితో ఎవరైనా కానీ కాసేపు గడిపిన అంటే వీరిని దగ్గర నుంచి చూసినా, కాసేపు మాట్లాడినా వీరి యొక్క పట్టుదల వీరి యొక్క నడవడిక, వీరి యొక్క తెలివితేటలు ఎదుటి వారు మెచ్చుకోకుండా ఉండలేరనమాట. అంత గొప్ప తెలివి గల వాళ్ళని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మిగతా రాసుల వారందరితో పోల్చుకుంటే కుంభరాశి వారు ఎందులోనైనా కానీ మొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి గురుబలం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వీరు చేస్తున్న ఉద్యోగాలలో కానీ వ్యాపారాలలో కానీ ఎవరి మీద ఆధారపడరు, ఎవరి కింద చెయ్యి చాపరు. ఏదైనా కానీ నేనే కష్టపడాలి, నేను ముందుండాలి, నేను చేస్తున్న దాంట్లో నేను ముందుండాలి, ఎవరు ఏ రంగంలో ఉన్నా కానీ అందులో నేనే ముందుండాలి అని చెప్పి అందరూ అనుకుంటారు. ప్రతి ఒక్కరూ ముందుండాలి, మేమే పైచేయిగా ఉండాలి, మేమే గెలవాలి, మేమే ఖచ్చితంగా మాకే గుర్తింపు రావాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. కానీ కుంభరాశి వారు దానికోసం కష్టపడతారనమాట. కష్టపడి ఫలితాన్ని ఆశిస్తారు, కూర్చొని ఫలితాన్ని ఆశించరు. అంత కష్టజీవులని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారికి ఇప్పుడు గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయండి. ఉద్యోగాలు చేయాలి అనుకున్న వాళ్ళు లేదా కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే మీకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. మీరు నేర్చుకోవాల్సింది ఒక్కటి ఏంటి అంటే కనుక మానసిక ఆందోళన తగ్గించుకోండి. మీకు ఏదైనా కానీ ఒక కసి, ఒక పట్టుదల మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఇంత కసి పట్టుదల ఉండవచ్చు, కానీ మీకు మీరు ముఖ్యం అని చెప్పి గుర్తుంచుకోండి. ఏదైనా కూడా నా తర్వాతనే కదా అని చెప్పి ఆలోచించుకొని మీకు మీరే ఎక్కువ విలువను, మీకు మీరే ఎక్కువ గౌరవాన్ని, మీ ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోవటం, ఇటువంటివన్నీ చేసి తరువాత మిమ్మల్ని దాటిన తరువాతే ఏదైనా కానీ అని పెట్టుకోండి. ఎందుకంటే అప్పుడే మీకు మీరు విలువిచ్చుకోగలుగుతారు. ఎందుకంటే లేకపోతే కుంభరాశి వారు తనని తాను మర్చిపోయి చేసే పనిలో పూర్తిగా లీనమైపోయి పనికే వాల్యూని ఎక్కువగా ఇస్తారు. కానీ మనకి మనం విలువనిచ్చుకోవాలి అని చెప్పి వారికి తెలియాలన్నమాట. ఇక అంతేకాకుండా సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో కుంభరాశి వారు సంతాన పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంది. అంతేకాకుండా సంతాన యోగం కూడా కనిపించే సూచనలు, అంటే సంతానం కలిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అంతేకాకుండా ఒక ఏదైనా కానీ ఒక ప్రాపర్టీ కొనాలి లేదా బంగారం కొనాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు కుంభరాశి వారు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా మీరు మార్చి ఏప్రిల్ నెలలో చేసేసుకుంటారు. బంగారం తీసుకునే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట కుంభరాశి వారికి. ఇక అంతేకాకుండా కుంభరాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఏదైనా ఒక కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయాలి, ఎక్కడన్నా పెట్టుబడిని పెట్టాలి అంటే పెట్టుబడులు ఇస్తూ ఉంటారు కదా డబ్బులు, అలా పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే 1కి 10 సార్లు ఆలోచించుకొని పెట్టుబడులు పెట్టండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ఎవరిని నమ్మడానికి లేదనమాట. కాస్త నమ్మకం కొంచెం ఇదిగా ఉన్నారంటే మోసం చేసేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా. అదొక్కటి జాగ్రత్తగా చూసుకొని పెట్టుబడులు పెట్టండి. ఇక కుంభరాశి వారికి 3 రోజులు ఏ విధంగా ఉంటుందో మనం చూసుకుందాము. ఇప్పుడు 18వ తారీఖు అంటే మంగళవారం రోజు వీరికి ఏ విధంగా ఉంటుంది అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా చాలా టెన్షన్గా ఉంటారు. కుంభరాశి వారిలో ముఖ్యంగా 10th exams రాసే పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు. మా పిల్లలకి మంచి మార్కులు రావాలి అని చెప్పి భగవంతుని ఎక్కువగా నమ్ముకుంటూ ఉంటారు. ఈ విషయంలో అయితే మీరు ఏమీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. మీ బిడ్డలకి ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయన్నమాట. ఇక మీరు చేస్తున్న ఉద్యోగ వ్యాపార రంగాలలో కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ అనేవి వస్తాయి. అంటే అవి పెద్దవి కాదు, అవి ఆ రోజే పూర్తిగా క్లియర్ అయిపోతాయి అన్నమాట. కాకపోతే దానివల్ల మీకు కొంచెం టెన్షన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఒక ఫోన్ కాల్ అనేది ఈరోజు మీకు వస్తుంది. మీరు దానివల్ల చాలా సంతోషపడతారు. అది సస్పెన్స్ ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. దానివల్ల హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇక పిల్లల వల్ల కూడా సంతాన పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది కుంభరాశి వారికి. ఇప్పుడు వారు పడిన కష్టానికి మంచి ప్రతిఫలాన్ని చూస్తారు. ఆశించిన మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చాలా బాగుంది. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో కూడా ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అన్ని రంగాలలో ఉన్న వారికి కూడా చాలా బాగుంది. 18వ తారీఖు చాలా చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక 19వ తారీఖు విషయానికి వస్తే కుంభరాశి వారికి 19వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారు. వర్క్ టెన్షన్లో ఆ వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ పెడతారు. వర్క్ గురించి ఆలోచిస్తారు. ఇంకే ఇతర ఆలోచనలు ఉండవన్నమాట. దాన్ని అంటే అది చేయాలి అనుకున్న ఆ రోజు చేయాలనుకున్న పనిని కంప్లీట్ చేసేస్తారు. కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, జీవిత భాగస్వామి పట్ల ఆ ప్రకారంగా చూసుకున్న ఆ జీవిత భాగస్వామి పరంగా కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈరోజు ఒక ఊరి ప్రయాణం తగిలే సూచన అయితే కనిపిస్తుంది. ఊరికైతే వెళ్తారు మీ బిజినెస్ పని మీద. ఇది మంచిగానే జరుగుతుంది అనమాట. అందులో కూడా సక్సెస్ ఉంటుంది. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది, సంతాన పరంగా చాలా బాగుంటుంది, పెద్దలకి కూడా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. 19వ తారీఖు కూడా చాలా స్మూత్గా హ్యాపీగా రోజు అయితే గడిచిపోతుంది అనమాట. ఇక 20వ తారీఖు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కాస్తంత రిలాక్స్ మోడ్లో, రెస్ట్ మోడ్లో ఉంటారు. మధ్యాహ్నం నుంచి కొంచెం వర్క్లోకి దిగుతారనమాట. వర్క్ పరంగా చాలా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థులు కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో ఎగ్జామ్స్ కూడా మంచిగా రాస్తారు. కుంభరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి అన్నీ తెలిసినవే వస్తాయి, అన్నీ కూడా మంచి మార్కులే వస్తాయి. అసలు ఏమాత్రం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దాని గురించి అయితే హ్యాపీగా మీకు భగవంతుని ఆశీర్వాదం చాలా పుష్కలంగా ఉంటుంది. హ్యాపీగా ఎగ్జామ్స్ అయితే రాస్తారనమాట. అన్ని రంగాలలో ఉన్న వారికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ మాత్రం టెన్షన్స్ ఏం లేవు, ఏ మాత్రం కూడా ఒత్తిడి ఏం లేదు. ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ప్రతి పనిని కూడా. ఈరోజు అంతా కూడా చాలా రిలాక్స్గా హ్యాపీగా రోజు అయితే గడిచిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మరి చూశారు కదా కుంభరాశి వారికి 18, 19, 20 తారీఖుల్లో ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా జరుగుతుంది అని చెప్పి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.